శ్రీమన్మహాగణాధిపతిదేవతాభ్యో నమో నమః. శ్రీగురుభ్యో నమో నమః. శ్రీమహాసరస్వత్యై నమో నమః. సరస్వతీ నమస్తుభ్యం వరదే కామరూపిణి. విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో why బ్రహ్మనిదయే వాసిష్ఠాయ నమో నమః. గురుబ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమో నమః. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. ఓం సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. నమో శ్రీ గురుభ్యో నమో నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గురు దత్తాత్రేయాయ నమో నమః. ఆ జగన్మాత యొక్క అనుగ్రహముతో ఈ కార్యక్రమాన్ని వీక్షించేటటువంటి సమస్త మానవాళికి కూడా ఆ పరమేశ్వరి అయినటువంటి లలితా త్రిపుర సుందరీదేవి యొక్క పరిపూర్ణ అనుగ్రహము, కరుణాకటాక్షాలు సమస్త మానవాళికి అందాలని చెప్పి ఆ జగన్మాత యొక్క పాదపద్మాల బట్టి నమస్కరిస్తూ ఈ యొక్క AMMA NEWS EXPRESS తరపున ఈ కార్యక్రమాన్ని వీక్షించేటటువంటి సమస్త మానవాళికి కూడా శుభాశీస్సులు, జగన్మాత అనుగ్రహము అందరికి కూడా కలగాలని ఆశిస్తూ ఆకాంక్షిస్తూ ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నాం. నిన్నటి వరకు కూడా అమ్మవారి అనుగ్రహము చేత కొన్ని నామాలకి మనం అర్థం తెలుసుకోవడం జరిగింది. అర్థం తెలుసుకోవడం అంటే ఈ నామాలకి పరిపూర్ణంగా అర్థము ఇంతేనా అండి, ఇంతకు మించినటువంటి విశేషమైనటువంటి అంతరార్థం ఉంటుందా అంటే లలితా సహస్రనామంలో ఒక మనిషి జీవితాంతం కష్టపడినా సరే ఒక నామానికి పరిపూర్ణమైనటువంటి అర్థము ఇదే, ఇంతవరకే ఉంటుంది అని చెప్పడానికి సాధ్యము కానే కాదనమాట. అంతటి మహాశక్తివంతమైనటువంటి రహస్యాలన్నమాట. ఒక రగులుతున్నటువంటి నిప్పు కణికలో ఒక కర్ర పెట్టి కొడితే ఎన్ని నిప్పురవ్వలైతే రగులుతా ప్రజ్వలిస్తూ ఉంటాయో అన్ని ప్రజ్వలిస్తూ ఉంటాయన్నమాట ఈ లలితా సహస్రనామంలో ఒక్క నామానికి. జీవితాంతం అంతా కూడా మనం గడిపేసిన లలితా సహస్రం ఒక నామాన్ని బట్టి అబ్బో ఇన్ని రహస్యాలు ఉన్నాయా ఇందులో, మనకి తెలియకుండా ఇన్ని రహస్యాలు నిగూఢమై ఉన్నాయా అని మనకు అర్థమవుతుందన్నమాట. అంతే తప్ప కేవలంగా ఆ నామానికి తెలుగులో చెప్పుకుంటే ఈ అర్థం మాత్రమే ఉంటుందన్నమాట. బండ సైన్య వదోద్యుక్త బాలా విక్రమనందితాయ నమో నమః. బండాసురుడు అమ్మవారి యొక్క బాలా త్రిపుర సుందరి స్వరూపము, ఈ సైన్యంతో అమ్మవారు యుద్ధం చేశారు అనేటటువంటి ఉంటుంది తప్ప అసలు ఆ బండపుత్రులు ఎవరు, వాళ్ళు ఈ యుద్ధంలో రావడానికి గల కారణం ఏమిటి అనేటువంటి నిగూఢమైనటువంటి రహస్యాలు ఎన్నో కోటాను కోట్లు ఉంటాయన్నమాట. కాబట్టి ఒక మనిషికి పరిపూర్ణంగా లలితా సహస్రనామాన్ని అర్థం పూర్తిగా అర్థమైంది, వివరణ పూర్తిగా ఇచ్చారని చెప్పడానికి ఏమాత్రం అర్హులు కానే కాదనమాట. అదే మహానుభావులు ఉండొచ్చు, కాబట్టి నాకు మాత్రం అర్హత లేదని భావిస్తున్నాను అనమాట. అంత శక్తి కూడా ఉండదన్నమాట. కాబట్టి నిన్న వరకు అమ్మవారికి యుద్ధం జరిగినటువంటి సందర్భాన్ని మనం వివరించుకున్నాం. ఆ యుద్ధంలో అనేక రకమైనటువంటి మలుపులు అన్నమాట. బాలా త్రిపుర సుందరి దేవి నుంచి గణపతి దగ్గర నుంచి వారి విష్ణుమూర్తి యొక్క దశావతారాల వరకు కూడా మనకి ఉద్భవించారు. అంతటి శక్తివంతమైనటువంటి స్వరూపాలు ఈ యొక్క లలితా త్రిపుర సుందరి దేవి యొక్క అంశాలు. అలాగే ఆవిడ మంత్రిణీ దేవత, వారాహి దేవత, అలాగే ఎంతోమంది దేవతామూర్తులు అనమాట. తర్వాత అందరూ దేవతామూర్తులందరూ కూడా వచ్చి అమ్మవారిని స్తుతించారనమాట. 83వ నామం వరకు కూడా. బ్రహ్మోపేంద్ర మహేంద్రాది దేవ సంస్తుత వైభవాయ నమో నమః. బ్రహ్మదేవుడు, విష్ణుమూర్తి, అలాగే ఇంద్రుడు మొదలైనటువంటి దేవతలందరూ కూడా జగన్మాతని స్తుతించారన్నమాట. అంతటి మహామహా మహామహిమాన్యమైనటువంటి స్వరూపము నీవమ్మ అని చెప్పి. తర్వాత 84వ నామం హరనేత్రాగ్ని సందగ్న కామ సంజీవనౌషధి నమో నమః. పరమేశ్వరుడి యొక్క మూడవ కంటి మంట చేత దహింపబడినటువంటి మన్మధుణ్ణి పునర్జీవితుని చేయడంలో సంజీవుని ఔషధము లాంటిది జగన్మాత అన్నమాట. అంటే పరమేశ్వరుడు తన మూడవ కంటి మంట చేత దహించుకుపోయాడు అనమాట మన్మధుడు. అతనిని బ్రతికించడానికి సంజీవుని ఔషధం ఎలాగైతే ఉంటుందో అటువంటి ఔషధం లాంటివి తల్లి నువ్వని చెప్పడానికి హర నేత్రాగ్ని సందగ్న కామ సంజీవనౌషధి. కాముడు అంటే ఇక్కడ మన్మధుడు అనమాట. కాబట్టి హరనేత్రాగ్ని సందగ్న కామ సంజీవనౌషధి. 85వ నామం శ్రీమద్వాగ్భవ కూటైక స్వరూప ముఖ పంకజాయ నమో నమః.
ఇక్కడి నుంచి ప్రారంభమైనటువంటి నామాలన్నిటికీ కూడా విశేషించి వివరణ చెప్పడం సాధ్యపడదు కనుక కేవలంగా తెలుగులో మాత్రమే అర్థం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం మనం. శ్రీమద్వాగ్భవ కూటైక స్వరూప ముఖ పంకజాయ నమో నమః. శ్రీమత్ అంటే మంగళకరమైనటువంటి లేదా మహిమాన్వితమైనటువంటి, వాగ్భవ వాగ్భవము అని పేరు కలిగినటువంటి, కూట అక్షర సముదాయము చేత ఏక ముఖ్యమైనటువంటి స్వరూపము గలదాన ముఖ పంకజ పద్మము వంటి ముఖము వంటి దాన అనేటువంటి అర్థం అన్నమాట. నామాన్ని విడివిడిగా అర్థం తెలుసుకుంటే శ్రీమద్వాగ్భవ కూటైక స్వరూప ముఖ పంకజాయ నమో నమః అంతటి శక్తివంతమైన నామం అన్నమాట. శ్రీతో కూడిన లేదా మంగళకరమైనటువంటి వాగ్భవ కూటము ద్వారా స్తుతింపబడేటటువంటి ముఖపద్మాన్ని కలిగినటువంటి ముఖం కలిగినటువంటిది. వాగ్భవ సంపన్నుడు విద్యా సముపార్జనకు శుభకరమైనటువంటి మోక్ష ప్రాప్తిని సూచించు వాగ్భవ కూటమును సూక్ష్మరూపమునందు ముఖముగా కలిగినటువంటిదన్నమాట. వాగ్భవ కూటైక స్వరూప ముఖ పంకజాయ నమో నమః. 86వ నామము శ్రీ ఓం కంఠాధ కటి పర్యంత మధ్యకూట స్వరూపిణ్యై నమో నమః. ఈ నామము కూడా 16 అక్షరనామము. అమ్మవారికి నమస్కరించేటప్పుడు కంఠాధ కటి పర్యంత మధ్యకూట స్వరూపిణ్యై నమో నమః. పోగలము. అర్థం తెలుసుకుంటే కంఠము యొక్క అధః క్రింది నుండి కటి నడుము లేదా నాభి ప్రదేశము పర్యంత వరకు గల శరీరము లేదా దేహము పంచదశి మంత్రములతో మధ్యకూట స్వరూపిణి అనేటటువంటి అంతరార్థం అన్నమాట. కంఠము నుంచి ప్రారంభమై ఇందాక నామంలో ముఖం చెప్పారన్నమాట. శ్రీమద్వాగ్భవ కూటైక స్వరూప ముఖ పంకజాయ నమో నమః. అందులో అమ్మవారి మంత్రస్వరూపమైనటువంటి ముఖాన్ని చెప్పారు. తర్వాత కంఠము వరకు ఉన్నటువంటి ప్రదేశాన్ని చెప్తున్న కంఠము నుంచి నాభి వరకు ఉండేటటువంటి స్వరూపం అన్నమాట. శ్రీమద్వాగ్భవ కూటైక స్వరూప ముఖ పంకజాయ నమో నమః. కంఠాధ కటి పర్యంత మధ్యకూట స్వరూపిణ్యై నమో నమః. కంఠము నుండి నడుము వరకు గల భాగాన్ని పంచదశీ మంత్రంలోని మధ్యకూట స్వరూపము కలిగినటువంటిది. అలాగే కామరాజమైనటువంటి కామేశ్వరునికి స్థానములైన లేదా అపేక్ష అనురాగాలకు కేంద్రీకృతమైనటువంటి హృదయము ఉండేటటువంటి కంఠ ప్రదేశము, కటి ప్రదేశము మధ్య భాగాన్ని మధ్యకూట స్వరూపమని పిలుస్తారనమాట. మహాకామేశ్వరుడికి చాలా ప్రీతికరమైనటువంటి ఈ కంఠాధ కటి పర్యంత మధ్యకూట స్వరూపిణ్యై నమో నమః. శక్తికూటైపతాపన్న కత్యదో భాగధారికాయ నమో నమః. శక్తికూటమంతా కూడా కలిపి ఈ కటి భాగం నుంచి అధోభాగం దాకా ఉంటుందన్నమాట. శక్తికూటములతో కూడినటువంటి ఏకత శక్తికూటైక ఏకదా సామాన్యమును అపన్న పొందినటువంటి కటి నడుము యొక్క అధోభాగము కింద ప్రదేశము ధరణి ధరించినటువంటిది. శక్తి కూటైపధాపన్న కత్యదో భాగధారిణ్యై నమో నమః. తర్వాత కటి భాగం నుంచి పాదాల వరకు చెప్తున్నారన్నమాట. శక్తి కూటైక తాపన్న కత్యదో భాగధారిణ్యై నమో నమః అనగా సృజనాత్మకమైనటువంటి శక్తుల గల నడుము ప్రదేశము నుంచి కాలి అందల వరకు కలిగినటువంటి ప్రదేశం అనమాట. మూల మంత్రాత్మికాయ నమో నమః. మూలమంత్రం అంటే పంచదశాక్షరి మంత్రమే ఆత్మస్వరూపముగా కలిగినటువంటిది. ఈ నామానికి అర్థం అన్నమాట. మూల మంత్రాత్మికాయ నమో నమః. మూలకూటత్రయకలేభరాయ నమో నమః. మూలకూటత్రయకలేభర ఈ నామానికి మూలమంత్రములోని మూడు కూటములు కలిగినటువంటి సూక్ష్మ శరీరము కలిగినటువంటి దాన అన్నమాట. మూల మంత్రాత్మిక మూల కూడత్రయకలేభరాయ నమో నమః. కులామృతైక రసికాయ నమో నమః. ఇంతవరకు చెప్పబడినటువంటి మంత్రాలన్నీ కూడా త్రికరణ శుద్ధిగా జపించి మంత్రదేవతను హృదయంలో స్థాపించుకుంటే ఆ మంత్రమే మనస్సును నడిపే చైతన్యంలాగా పనిచేసి మనస్సును పరిశుద్ధమవుతుందన్నమాట. అటువంటి పరిశుద్ధ మనస్సుతో ఆత్మలో లీనమైనప్పుడు ఉండే స్థితిని అమావాస్యతోనూ ఆత్మ సూర్యుడు, మనస్సు చంద్రుడు అనేటువంటి చైతన్యం సంపూర్ణ వ్యక్తి స్థితిని పొందేటటువంటి ఆ స్థితిని పూర్ణిమతోనూ సమన్వయం చేసుకోవాలన్నమాట. సామాన్యంగా మహామహా యోగులకి, మహామహా జ్ఞానసిద్ధి పొందినటువంటి మహానుభావులకి అర్థమయ్యేటటువంటి స్థితి అన్నమాట. కాబట్టి ఈ నామాలని చెప్పి అమ్మవారికి నమస్కరించుకోవడం, అమ్మా నీ పాదపద్మములు పట్టుకున్నాం తల్లి, మాకు ఈ మంత్రములు అర్థం కాకపోయినా సరే నీ పాదాలు పట్టి నమస్కరించుకుంటాను. నువ్వు ఎక్కడ ఏ స్థితిలో ఉంటావు? మూల మంత్రాత్మికాయ నమో నమః. సమస్తమైనటువంటి నామములన్నిటికీ కూడా, మంత్రములన్నిటికీ కూడా నువ్వే మూల ఆధారము, నువ్వే ఆధారమైనటువంటి దానివి. మూల కూడత్రయకలేభరాయ నమో నమః. మాకు ఉండేటువంటి సత్వగుణము, రజోగుణము, తమో గుణానికి ఈ మూడ గుణములకి కూడా అంతము చేసి పరమపదమైనటువంటి మోక్షాన్ని ప్రసాదించేటటువంటి జగన్మాత కూడా నీవే తల్లి. మూల కూడ త్రయకలేభరాయ నమో నమః. కులామృతైక రసికాయ నమో నమః. కులామృతైక రసికాయ నమో నమః. కాబట్టి సమస్తమైనటువంటి అన్ని వర్ణముల చేతను అర్చింపదగినటువంటిది, ఆరాధింపదగినటువంటిది ఆ జగన్మాత అన్నమాట.
కులాచారాన్ని బట్టి నాలుగు వర్ణముల వారు కూడా సమర్పించే అర్చనలో మాతృల యందు ఆసక్తి కలిగినటువంటిది అనమాట. కులామృతైకరసికాయ నమో నమః. కులాచారాన్ని బట్టి అనగా బ్రాహ్మణులు చాలా శాస్త్రోక్తంగా వేద విద్యని పఠిస్తూ, వేద విద్యని చెబుతూ, వేదం ఎటువంటి మంత్రాలతో చెప్పిందో అటువంటి మంత్రాలకి ఆవిడ ప్రీతి చెందుతుందన్నమాట. అలాగే ఏమీ తెలియనటువంటి పామరులు ఉంటారు, వాళ్ళకి ఏం తెలుసండి, అమ్మోరు తల్లి నువ్వే దిక్కు తల్లి, నువ్వు మా యందు ఉండి మా గూడెలు మొత్తం చక్కగా కాపాడు తల్లి అని వాళ్ళు కోరుకుంటారనమాట. ఇంకొక జాతి వారు ఇంకొక వర్ణంలో పూజిస్తూ ఉంటారు. అమ్మవారిని ఆరాధించడానికి అనేక రకాల మార్గాలు ఉంటాయి. అంటే విజయవాడ నగరాన్ని రావడానికి నాలుగు వైపుల నుంచి దారులు ఉంటాయన్నమాట. దుర్గమ్మవారిని చేరుకోడు, దుర్గ గుడికి దుర్గమ్మవారి గుడికి వెళ్ళాలంటే ఏ మార్గంలోంచైనా వెళ్ళచ్చు. హైదరాబాద్ నుంచి రావచ్చు, ఇటు బందరు నుంచి రావచ్చు, ఏలూరు నుంచి రావచ్చు, గుంటూరు నుంచి రావచ్చు అన్నమాట. కానీ ఏ మార్గంలో నుంచి వచ్చినా కూడా మూల కేంద్రీకృతమైనటువంటి స్థానం దుర్గమ్మవారి దగ్గర దర్శించుకోవాలంటే ఏ మార్గంలోంచి వచ్చిన వారైనా సరే అమ్మవారి యొక్క దర్శనం చేసుకోవచ్చు. అలాగే కులామృతైక రసికాయ నమో నమః. ఎటువంటి వర్ణముల వారైనా సరే అమ్మవారిని అర్చించడానికి అర్హులే. అమ్మవారిని అర్చించడానికి అమ్మ నేను నీ బిడ్డను తల్లి అని మనస్ఫూర్తిగా అమ్మవారి పాదాలనే మనస్సులో స్మరణ చేసుకుంటూ ఉంటే ఆవిడే రక్షగా నిలబడి చక్కగా అనుగ్రహాన్ని కురిపిస్తుందన్నమాట. కుల సంకేత పాలిన్యై నమో నమః. కుల సంకేత పాలిన్యై నమో నమః. ఇక్కడ కూడా కుల అనేటువంటి పదానికి మామూలుగా చెప్పుకునే అర్థం చెప్పుకుంటే కుల ధర్మాలను బట్టి, ధర్మాశ్రమ ఆశ్రయాలను బట్టి, వంశధర్మాలను బట్టి, వారి వారి కులాలను బట్టి అర్చించినట్లుగా పరిపాలించునున్నది అనేటువంటి నామానికి అర్థం అన్నమాట. కుల సంకేతపాలిని ఎటువంటి వర్ణముల వారికి ఏ విద్య ఇవ్వాలి, ఎటువంటి వర్ణముల వారికి ఏ ఆహారాన్ని ఇవ్వాలి, ఎటువంటి వర్ణముల వారికి ఏ ధర్మాలకి చెబితే వాళ్ళకి అనుకూలంగా ఉంటుంది, అటువంటి వారికి అందరికీ కూడా కుల ధర్మాలను బట్టి వారి వారి మార్గాలను బట్టి అనుసరించేటటువంటి తల్లి ఎవరెవరికి ఏమేమి ఏ సందర్భంలో వరాలను ప్రసాదించాలో ఆ వరాల్ని ప్రసాదించేటటువంటి తల్లి అన్నమాట. ఎందుకంటే మనుష్యుడు తినే పదార్థంలోనే ఎన్నో రకాల మార్పులు ఉంటాయన్నమాట. ఒక బ్రాహ్మణుడు ఉన్నారంటే ఆయన స్వచ్ఛమైనటువంటి ఆహార పదార్థానికి నియమాలు ఉంటాయి. అలాగే క్షత్రియుడు ఆయనకి మాంసం నిషేధం చేయలేదన్నమాట. క్షత్రియుడు అనేటటువంటి వాడు చక్కగా శరీరం దృఢంగా ఉండాలి కనుక వారు మాంసాన్ని తిని తీరాలన్నమాట. యజ్ఞోపవీతం మీద ఉన్నటువంటి బ్రాహ్మణుడు మాత్రం ఈయన మాంసాన్ని నిషేధించారనమాట. కాబట్టి కుల సంకేతపాలిన్యై నమో నమః. ఎవరెవరి కుల ధర్మాలను బట్టి, ఎవరెవరు అనుసరించే ధర్మాలను బట్టి వాళ్ళని అనుగ్రహించేటటువంటి జగన్మాత అన్నమాట. కుల సంకేతపాలిని నమో నమః. కుల సంకేతపాలిని నమో నమః. కులాంగన కులాంతస్థ కుల సంకేతపాలిని కులాంగయ నమో నమః.
కులాంగన కులకు సంబంధమైనటువంటి అంగన స్త్రీ అన్నమాట. కులములోని స్త్రీ వలె గోప్యముగా పవిత్రముగా ఉండేటన్నమాట. కాబట్టి అమ్మవారి కులాంగన అంగన పరమ పవిత్రమైనటువంటిది అన్నమాట. వివిధ కులములకు జాతులకు చెందినటువంటి స్త్రీల యందు స్త్రీ స్వరూపం అంటేనే ప్రకృతి, ఆ ప్రకృతి స్వరూపమే స్త్రీ అన్నమాట. కులాంగన కులాంతస్థాయ నమో నమః. ప్రకృతిలో కనబడకుండా అంగభూతములు ఎందు ఉండి కుల స్త్రీల వలె అన్ని పనులు నిర్వర్తించేటటువంటి అనేటువంటి అర్థం అన్నమాట. కులాంతస్థాయ నమో నమః. కుల ప్లస్ అంతస్థాయ నమో నమః. ఈ నామానికి కనుక అర్థం చెప్పుకోవాలనుకుంటే 93వ నామం చక్కగా కుల విద్యను తెలియబడేటటువంటిది, కుల ప్రదేశాల యందు పూజింపబడేటటువంటిది, మూలాధార చక్రమునందు అంతఃస్థానముగా తెలుపు అక్షరముచే ధ్యానింపబడినటువంటిది, కుల అంతం కులాన్ని అంతం కాకుండా సంతానాన్ని ప్రసాదించి వంశవృక్షానికి లోపల తల్లి వేరు వలె ఉండేటువంటి అక్షరం అన్నమాట. కాబట్టి కులస్థాపనకు దోహదపడేటటువంటిది అన్నమాట. ప్రత్యేకించి వంశంలో వంశం వృద్ధి కారకం అవ్వాలంటే ఈ కులాంతస్థాయి అనేటువంటి నామాన్ని విశేషంగా జపం చేసిన, విశేషంగా ఆరాధించిన అటువంటి వారికి చక్కటి సంతానాన్ని, వంశాన్ని వృద్ధి చేసేటటువంటి అనుగ్రహాన్ని అమ్మవారు అనుగ్రహిస్తారన్నమాట. కౌలిన్యై నమో నమః. 94వ నామం. ఓం కౌలిన్యై నమో నమః. కౌలిని శివశక్తులకు శివశక్తుల సామరస్యాన్ని, సమన్వయత్వాన్ని తెలిపే కుల విద్యకు అధిష్టాత్రి లేదా కౌలాచారాలకు తెలియచేటువంటి దేవత అనమాట, శక్తి దేవత అనమాట. కౌలచారులకు కులదేవత స్వరూపంలో ఆరాధింపబడేటటువంటి అని అర్థం అన్నమాట. కౌలిని ఎవరెవరి వర్ణాశ్రమ ధర్మాలను బట్టి వాళ్ళ యొక్క అనుగ్రహించి వాళ్ళు పూజించే గ్రామ దేవతా స్వరూపంలో కూడా ఉన్నది కూడా ఈ తల్లి అనమాట. కులయోగిన్యై నమో నమః. కులయోగిన్యై నమో నమః. ఈ నామంలో విశేషమైనటువంటి అర్థం కులయోగిని కుండలినీ దేవత యొక్క స్వరూపం అన్నమాట. కులామృతైక రసికాయ నమో నమః. కులయోగిన్యై నమో నమః. కులంలో మహాయోగ్యత కలిగినటువంటి సిద్ధి కలిగినటువంటి కులయోగిన్యై నమో నమః. అకులాయ నమో నమః. అకుల ఒక స్వరూపమే లేదన్నమాట అమ్మవారికి. అమ్మవారికి ఏ స్వరూపం చెప్తారండి? అమ్మవారి రూపం దుర్గా, సరస్వతిన, లక్ష్మియ, లేదా బాలా త్రిపుర సుందరీదేవియ, మహిషాసుర మర్దిన, లేదా చౌడేశ్వరిన, లేదా బతుకమ్మయ, లేదా కుంకుళ్ళమ్మ, ఏ స్వరూపం అన్నమాట. అమ్మవారికి ఎటువంటి స్వరూపము లేనే లేదనమాట. అకులాయ నమో నమః. అకుల అనేటువంటి నామ అమ్మవారికి ఎటువంటి శబ్దము కూడా లేనే లేదనమాట. అన్ని కులములు కూడా ఒకే దృష్టితో చూసేటటువంటి లక్షణము కలిగినటువంటిది అకులాయ నమో నమః. సమయాంతస్థాయ నమో నమః. సమయాంతస్థ సమయాచార అన్వితాయ నమో నమః.
సమయాచార పద్ధతిలో అంతఃసూత్రంగా ఆధారింపబడేటటువంటి అమ్మవారు అన్నమాట. సందర్భాన్ని బట్టి ఏ సమయానికి ఎవరెవరికి ఏది అందివ్వాలో అది అందించేటటువంటి ఆ తల్లి అన్నమాట.